Abhishek Sharma టీ-ట్వంటీల్లో విధ్వంసకర బ్యాటర్, టీమిండియాకు ప్రధాన ఆయుధం. ఇప్పటికే పొట్టి ఫార్మేట్లో తానేంటో నిరూపించుకున్నాడు. టీ-ట్వంటీ వరల్డ్ కప్లోనూ అభిషేక్ శర్మపై భారీ అంచనాలే ఉన్నాయి. అయితే యూఎస్ఏతో మ్యాచ్లో ఆడినప్పటికీ నమీబియాతో మ్యాచ్లో మాత్రం బరిలో దిగలేదు. అనారోగ్యం కారణంగా ఆడలేకపోయాడు. దీంతో పాకిస్తాన్తో మ్యాచ్లో అభిషేక్ దిగుతాడా లేదా అన్నది ఆసక్తికరమే. అయితే పాకిస్తాన్ మాత్రం మైండ్ గేమ్ మొదలుపెట్టేసింది. ఇప్పటికే భారత్ యువ ఓపెనర్కు బాదడం మాత్రమే తెలుసు, టెక్నిక్ గొప్పగా ఏమీ లేదని పాక్ మాజీ ప్లేయర్ ఆమీర్ అన్నాడు. అభిషేక్ బ్యాటింగ్లో రిస్క్ ఎక్కువ అన్నాడు. ఎప్పుడు హిట్ అవుతాడో ఎప్పుడు ఫెయిల్ అవుతాడో తెలియని పరిస్థితే ఉంటుందన్నాడు. ఇదే సమయంలో పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ ఆఘా స్పందించాడు. అభిషేక్ శర్మ కోలుకోవాలని కోరుకుంటున్నామన్నాడు. తుది జట్టులో ఉంటే బాగుంటుందన్నాడు. అత్యుత్తమ ప్లేయర్తో పోటీ పడితేనే మజా ఉంటుందన్నాడు. అభిషేక్ ఆడినా తమకు సమస్యేమీ ఉండదన్నట్టుగానే మాట్లాడాడు. లోపల యువ ఓపెనర్తో డేంజర్ తప్పదనే భయం ఉన్నా బయటకు మాత్రం పాకిస్తాన్ కెప్టెన్గా టెన్షన్ ఏమీ లేదన్నట్టుగా స్పందించాడని ఫ్యాన్స్ చర్చించుకుంటున్నారు. బరిలో దిగితే మాత్రం పాక్ బౌలర్లకు అభిషేక్ నుంచి ముప్పు తప్పదని కామెంట్స్ పెడుతున్నారు. నిజానికి పాకిస్తాన్తో ఇప్పటివరకు మూడు మ్యాచ్ల్లో బరిలోకి దిగాడు. ఆసియా కప్లోనే ఆ మూడు మ్యాచ్లు ఆడాడు. ఇందులో ఒక సూపర్ హాఫ్ సెంచరీ ఉంది. ఆసియా కప్తోనే తానేంటో పాకిస్తాన్కు అభిషేక్ శర్మ రుచి చూపించాడు. పవర్ ప్లేలో వేగంగా పరుగులు రాబట్టి టీమిండియాకు అడ్వాంటేజ్గా నిలిచాడు. దీంతో అభిషేక్ శర్మపైనే పాకిస్తాన్ ఫోకస్ చేసిందని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. ఈసారి యువ ఓపెనర్ను కట్టడి చేసేందుకు కొత్త వ్యూహాలతో బరిలో దిగే అవకాశం ఉందంటున్నారు. అయితే ప్రస్తుతం అభిషేక్ సూపర్ ఫామ్ లో ఉన్నాడని, తనదైన రోజున ఎంతటి వరల్డ్ క్లాస్ బౌలర్నైనా చిత్తు చేస్తాడంటున్నారు. మరోవైపు పూర్తి స్థాయి ఫిట్నెస్ సాధించాకే యువ ప్లేయర్ను ఆడించాలనే చర్చ జరుగుతోంది. ప్రస్తుతం ర్యాంకుల్లోనూ టాప్లో ఉన్న అభిషేక్ శర్మనే టీమిండియాకు ప్రధాన ఆయుధమని మాజీలు అంచనా వేస్తున్నారు. అందుకు తగినట్టే కొంతకాలంగా ఆడుతున్నాడు. ప్రత్యర్థి ఎవరైనా దంచి కొడుతున్నాడు. తుఫాన్ ఇన్నింగ్స్ తో రెచ్చిపోతున్నాడు. అయితే అమెరికాతో మ్యాచ్లో మాత్రం డకౌట్ గా వెనుదిరిగాడు. నమీబియాపై బరిలో దిగకపోయినా ఇప్పుడున్న యువ ఓపెనర్ పై ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి. ఒంటి చేత్తో మ్యాచ్ను మలుపు తిప్పే సత్తా ఉండడం వల్లే పాక్ కూడా అభిషేక్ను చూసి జంకుతోందని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. అయితే యువ ఓపెనర్ను కట్టడి చేసేందుకు శరీరానికి దగ్గరగా బంతులు విసిరే అవకాశం ఉందని అభిషేక్ కూడా అలర్ట్గా ఉండాలని మాజీలు సూచిస్తున్నారు.